వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబ సభ్యులపై ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసు నమోదు చేశారు. విచారణ అనంతరం వైద్య పరీక్షల కోసం ఆదివారం అర్ధరాత్రి జోగి రమేష్ను విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన సమయంలో భారీగా అనుచరులతో కలిసి జోగి రమేష్ భార్య శకుంతల, అలాగే కుమారులు రాజీవ్, రోహిత్ ఆసుపత్రికి చేరుకొని ఆందోళనకు దిగారు. ఆసుపత్రిలోని క్యాజువాలిటీ వార్డు అద్దాలను ధ్వంసం చేశారు. ఈ క్రమంలో పోలీసులకు అనుచరులకు మధ్య తోపులాట జరిగింది. దీంతో ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారంటూ జోగి రమేష్ కుటుంబ సభ్యులతో పాటు అనుచరులపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ లైవ్లో అందిస్తారు. రైట్ రాజేష్, చెప్పండి, అక్కడ జోగి రమేష్ కుటుంబ సభ్యులపై ఎలాంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు?
రైట్ రాజ్ కుమార్, నిన్న ఉదయం నుంచి కూడా ఒక నాటకీయ పరిణామాల మధ్య జోగి రమేష్ అరెస్ట్ అనేది కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు నిన్న ఉదయం అటు పోలీసులు జోగి రమేష్ ఇంటికి చేరుకున్నప్పటి నుంచి కూడా పూర్తిగా అటు అనుచరులు అయితే కొంత హంగామా చేశారని చెప్పుకోవచ్చు. ఏదైతే నిన్న ఉదయం సెర్చ్ నోటీసులు తీసుకున్న తర్వాత జోగి రమేష్ ఇంటికి అటు ఇబ్రహీంపట్నంలో ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ దాదాపు 2 గంటల పాటు అటు జోగి రమేష్ అయితే సపోర్ట్ చేయలేదు, కనీసం ఇంటి డోర్లు కూడా తీయలేదు. వెంటనే ఈ 2 గంటల లోపు కూడా అటు అనుచరులు పెద్ద ఎత్తున చేరుకొని నిన్న ఇంటి దగ్గరే అక్కడ ఆందోళన చేశారు. అక్కడ నుంచి పోలీసులు లిఫ్ట్ చేశారు. అటు జోగి రమేష్ని లిఫ్ట్ చేసి విజయవాడకు తరలించేటప్పుడు కూడా ఆ కాన్వాయ్ అప్పుడు కూడా భారీ స్థాయిలో అటు అనుచరులు ఫాలో అవటం పూర్తిగా ఇది ఒక హంగామా అయితే నిన్న వైసీపీ నాయకులు కావచ్చు, అటు జోగి రమేష్ అనుచరులు కూడా పెద్ద ఎత్తున చేశారని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి విజయవాడలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన సమయంలో కూడా దాదాపు 100 మీటర్ల పరిధిలో అటు బారికేడ్లు ఏర్పాటు చేసినప్పటికి కూడా వాటిని నెట్టుకుంటూ కూడా వచ్చిన పరిస్థితి అయితే నిన్న మనం చూసాము. పూర్తిగా ఏదైతే ఈ కల్తీ మద్యం కేసుకు సంబంధించి ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జోగి రమేష్ మీద కూడా పూర్తిగా నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. అటు A1గా ఉన్న జనార్దన్ ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు పూర్తిగా నిన్న దాదాపు 11 గంటల పాటు కూడా సిట్టు విచారణ చేసిన అనంతరం కూడా పూర్తిగా అటు రాత్రి 11 గంటల సమయంలో అటు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఏదైతే లీగల్గా అటు రిమాండ్కు పంపే ముందు అటు వైద్య పరీక్షలు చేయాలి కాబట్టి అటు వైద్య పరీక్షల కోసం నిన్న రాత్రి 11 గంటలప్పుడు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళిన సమయంలో కూడా కొంత హంగామా చేశారని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు అనుచరులు అయితే నిన్నంతా కూడా ఈ జోగి రమేష్కి సంబంధించి అటు సీరియస్గా సిట్టు విచారణ చేస్తుంటే మాత్రం వీళ్ళు బయట హంగామా చేయడం, దీన్ని పక్కదారిని పట్టించే కోణంలో కూడా నిన్న వైసీపీ కార్యకర్తలు అలాగే జోగి రమేష్ అనుచరులు కూడా ప్రవర్తించారు. అయితే నిన్న రాత్రి 11 గంటల సమయంలో అక్కడ హాస్పిటల్కి సంబంధించి వైద్య పరీక్షల కోసం వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా కొంత పోలీసులకి అలాగే అనుచరులకి మధ్య కూడా కొంత వాగ్వాదం జరిగింది. దాంతోపాటు అక్కడ ఎవరైతే హాస్పిటల్లో మిగిలిన పేషెంట్లు ఉన్నారో వాళ్ళను కూడా డిస్టర్బ్ చేసే విధంగా కూడా నిన్న అనుచరులు అయితే హంగామా చేశారని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు వైద్య పరీక్షల కోసం జోగి రమేష్ని తీసుకెళ్తున్న సమయంలో లోపలికి చొచ్చుకుని వెళ్లేందుకు కూడా అనుచరులు ప్రయత్నించిన నేపథ్యంలో అక్కడ పోలీసులు కూడా వారిని అడ్డుకున్నారు. ఎందుకంటే అక్కడ హాస్పిటల్ ఉంది, అక్కడ వేరే వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా వాళ్ళని బయట ఆపిన పరిస్థితి అయితే ఉంది.
ఓకే
కానీ ఎక్కడ అనుచరులు అయితే సపోర్ట్ చేయకుండా కొంత అద్దాలు కూడా ధ్వంసం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దాని మీద భార్య శకుంతల అలాగే రాజీవ్, రోహిత్ మీద కూడా కేసు నమోదులు చేస్తున్నట్టు కూడా కొద్దిసేపటి క్రితం అటు మాచవరం
రాజేష్, అయితే ఇక పోలీసులు వాళ్ళ జోగి రమేష్ కుటుంబ సభ్యులు కానీ అలాగే అనుచరులపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఈ సెక్షన్ల కింద?
అయితే కొద్దిసేపటి క్రితం మా మాచవరం సిఐ ప్రకాష్తో కూడా మాట్లాడాము. మాట్లాడితే కూడా ఆయన క్లారిటీ కూడా ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి గుణదల్లో పనిచేసే శ్రీనివాస్ అనే కానిస్టేబుల్ నిన్న డ్యూటీలో ఉన్నారు. ఆ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అటు కేసు అదే ఏదైతే హాస్పిటల్ ప్రాపర్టీ ఉందో ఆ ప్రాపర్టీ డ్యామేజ్కి సంబంధించి కేసును ఫైల్ చేశారు అంటూ కూడా అటు సిఐ ప్రకాష్ కూడా కన్ఫర్మ్ చేశారు. దానికి సంబంధించి ఆ జోగి రమేష్ భార్య శకుంతలను A1గా పెట్టారు. అలాగే వాళ్ళ ఇద్దరు కుమారులు రోహిత్ను అలాగే రాజీవ్ను కూడా A2, A3గా పెట్టారు. దానికి సంబంధించి ఇప్పటికే నోటీసులు కూడా వాళ్ళకి పంపించినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా దీనికి సంబంధించి అటు ప్రాపర్టీ డ్యామేజ్ చేశారు కాబట్టి అటు పెనాల్టీ విధిస్తారా, లేకపోతే పెనాల్టీ విధించిన సెక్షన్లో మాత్రం 6 నెలల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే నోటీసులు కూడా పంపించినట్టుగా తెలుస్తుంది.
ఓకే రాజేష్,
ప్రాపర్టీ డ్యామేజ్ కింద కేసు నమోదు చేశారు రాజీవ్.
ఇక అయితే ఇప్పుడు ఈ హాస్పిటల్ యొక్క అద్దాలని ధ్వంసం చేయడం, అక్కడ తలుపులను ధ్వంసం చేయడం, వీటిని సీరియస్ అఫెన్స్ కింద తీసుకుంటారా?
ఎస్, ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే అటు పబ్లిక్ ఆస్తి ధ్వంసం చేయడం అనేది చాలా సీరియస్గా పరిగణించబడుతుంది ప్రభుత్వం. దాంతోపాటు అటు ఏదైతే ఇటు వైద్య హాస్పిటల్ అనేది కూడా అటు సేవారంగం కింద వస్తుంది కాబట్టి ఆ సేవారంగంలో మాత్రం డిస్టర్బ్ చేస్తే సీరియస్ యాక్షన్ ఉంటుందంటూ కూడా అటు చట్టంలో కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగానే పూర్తిగా అటు హాస్పిటల్ ప్రాపర్టీ డ్యామేజ్ కింద దీని కింద కూడా కేసు నమోదు చేశారు. వెంటనే అక్కడ ఉన్న ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్కి సంబంధించిన దాని మీద కూడా ఒక అంచనా వేశారు ప్రాపర్టీకి సంబంధించి. ఆ ప్రాపర్టీ అంచనా వేసిన తర్వాత అంతేకాకుండా విధి నిర్వహణలో ఉన్న పోలీసులతో కూడా వాళ్ళు మిస్బిహేవ్ చేశారు. అంటే పూర్తిగా అటు పోలీసుల వద్ద నెట్టడం కావచ్చు, లోపలికి చొచ్చుకొని వెళ్ళే ప్రయత్నం చేయడం, ఆ పూర్తిగా అక్కడ హాస్పిటల్కి సంబంధించిన అట్మాస్ఫియర్ని డిస్టర్బ్ చేసే విధంగా కూడా వాళ్ళు అక్కడ ప్రవర్తించారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటామంటూ కూడా అటు డిపార్ట్మెంట్ నుంచి కూడా చెప్తున్నారు. అందులో భాగంగానే డిపార్ట్మెంట్ తరపున కేసు ఫైల్ చేశారు. ఇప్పటికే దానికి సంబంధించిన ముగ్గురు మీద పాటు కుటుంబ సభ్యులతో పాటు ముఖ్య అనుచరుల మీద కూడా కేసు నమోదైంది.
ఓకే రాజేష్,
దానికి సంబంధించి కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది రాజీవ్.
ఇక అయితే రాత్రి హాస్పిటల్ వైద్య సిబ్బంది ఏం చెప్తున్నారు ఈ గొడవ గురించి?
ఎస్, అటు సిబ్బంది కూడా పూర్తిగా అయితే ఈ అనుచరులు అనేది చాలా డిస్టర్బ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే లీగల్గా అటు నిన్న ఉదయం నుంచి అటు సిట్ ఆధ్వర్యంలో జోగి రమేష్ని విచారణ చేస్తున్నారు. దాంతోపాటు దాదాపు 11 గంటల విచారణ అనంతరం కూడా ఏదైతే కల్తీ మద్యానికి సంబంధించి ఎవిడెన్స్ని కూడా వీడియో స్టేట్మెంట్ రికార్డులు చేశారు. చేసిన తర్వాత వెంటనే అతన్ని కోర్టులో సబ్మిట్ చేయాలి కాబట్టి ఆ రాత్రి 11 గంటల సమయంలో అటు వైద్య డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్స్తో కూడా మాట్లాడి వాళ్ళ అపాయింట్మెంట్ కూడా అటు సిట్ అధికారులు తీసుకున్నారు. ఆ టైంకి రమ్మన్నారు. ఆ టైంకి వెళ్ళినప్పుడు పూర్తిగా వైద్య పరీక్షలు అనేది లీగల్గా చేస్తున్నారు. చేస్తున్న సమయంలో ఈ అనుచరులు అనేది పెద్ద ఎత్తున రావటం, అందులోనూ కొంత అర్ధరాత్రి కావడంతో అటు పేషెంట్లు కూడా కొంతమంది చాలా వరకు నిద్రలో ఉంటారు కాబట్టి వీళ్ళు వచ్చి కొంత హడావుడి చేసిన నేపథ్యంలో అటు పేషెంట్లు కూడా చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు కూడా భయాందోళనకు కూడా గురైన పరిస్థితి అయితే ఉంది. సో అటు వైద్యాధికారులు కూడా చాలా వరకు డిస్టర్బ్ చేశారు అంటూ కూడా చెప్తున్నారు. అంతేకాకుండా 11 గంటల సమయంలో అక్కడ వైద్య పరీక్షలకు వెళ్ళిన తర్వాత పెద్ద ఎత్తున అప్పటికే ప్లానింగ్ చేసుకున్నారు. ఎందుకంటే నిన్న ఉదయం అరెస్ట్ దగ్గర నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం ప్రత్యక్షంగా అక్కడ ఏదైతే ఎక్స్చేంజ్ ఆఫీస్ ఉందో అక్కడ కూడా రావడం, అక్కడ కూడా బారికేడ్లు ఏర్పాటు చేసి అక్కడ ఆందోళన చేయడం, తర్వాత కొంతమంది మహిళలని ప్రత్యేకంగా కూడా గ్యాదర్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా 11 గంటల సమయంలో పెద్ద ఎత్తున అటు హాస్పిటల్ దగ్గరికి ముందుగానే ప్లానింగ్ ప్రకారం వెళ్ళారు. ఎందుకంటే దాదాపు 9-10 గంటల వరకు కూడా అటు పోలీస్ స్టేషన్ దగ్గర పెద్ద ఎత్తున అనుచరులు ఉన్నారు. కానీ సమయం ఆలస్యం అవుతుందన్న నేపథ్యంలో అందరూ వెళ్ళిపోయినట్టుగా కూడా అక్కడ సీన్ క్రియేట్ చేశారు.
Okay Rajesh, thank you.
so
Thank you Rajesh.